Rajahmundry city.
City. Yeah sir.
Rajahmundry city చూస్తే ఇక్కడ ఆదిరెడ్డి వాసు Telugu Desam party నుంచి, అట్లాగే వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి Margani Bharat MP candidate ఇప్పుడు అక్కడి నుంచి పోటీ చేస్తున్నారు.
Vasu. Yeah sir. Margani Bharat. Yeah sir.
వీళ్ళిద్దరి మధ్య రోజు దాదాపు టామ్ అండ్ జెర్రీ ఆట ఆడుకున్నట్లే ఉంటుంది. రోజు కొట్టుకున్న దాదాపు fighting స్థాయికి వెళ్తూ ఉంది.
Yeah
ఎంపీ అక్కడ ఎమ్మెల్యేగా వచ్చి గెలవటం కోసం అతను విశ్వ ప్రయత్నం చేస్తున్నారు.
yeah
Adireddy Vasu ఇంతకుముందు లాస్ట్ టైం వాళ్ళ సతీమణి ఆదిరెడ్డి భవానీ ఎమ్మెల్యేగా గెలిచారు.
Bhavani. Yeah గెలిచారు ఆవిడ.
ఆ 23 మంది గెలిచిన వాళ్ళు ఒకరున్నారు.
Yeah
ఈసారి తనకి టికెట్ ఇవ్వటం జరిగింది. ఆదిరెడ్డి వాసు versus Margani Bharat ఇద్దరు కూడా యూత్ అయ్యారు కాబట్టి మంచి ఫైట్ నడుస్తుంది.
Vasu Bharat. Yeah
కానీ అక్కడ ఉన్నటువంటి రాజమండ్రి సిటీలో ఉన్నటువంటి రాజకీయ సమీకరణాలు కానీ, అక్కడ Telugu Desam party Janasena party combination కానీ, లేదా ఎవరైతే వైసీపీ మీద ఉన్నటువంటి వ్యతిరేకత ప్రభావం కానీ, ఇవన్నిటి నేపథ్యంలో ఆదిరెడ్డి వాసు గెలుపు అనేటువంటిది స్పష్టంగా కనపడుతుంది.
yeah sir. లాస్ట్ టైం 2014లో అండి మరి బీజేపీ గెలిచిందండి సార్, ఆకుల సత్యనారాయణ అని. మరి అంత బీజేపీ కూడా అక్కడ అంత బలంగా ఉందంటారా?
అంటే 2014లో కూడా తెలుగుదేశం పార్టీ బీజేపీ జనసేన పొత్తులో భాగంగా ఉంది.
యా
2014లో బీజేపీ పొత్తులో ఉండటంతో అక్కడ వారికి ఆయనకి సీట్ ఇచ్చారు, ఆ దాంట్లో గెలిచారు.
ఆయనకి సత్యనారాయణ గారు కేటాయించారు, గెలిచారు. ఓకే,
అంటే తెలుగుదేశం పార్టీ ఓటు ట్రాన్స్ఫర్ అయింది, జనసేన ఓటు ట్రాన్స్ఫర్ అయింది, అందుకని బీజేపీ అభ్యర్థి గెలిచారు.
ట్రాన్స్ఫర్ అయింది. ఓకే ఓకే గెలిచారు.
బీజేపీకి ఇండివిజువల్గా ఉండేటువంటి బలం కంటే కూడా వీళ్ళకు ఉండేటువంటి బలంతో వాళ్ళకి ఎక్కువ అవకాశాలు ఉంటాయి.
బలం. యా
ఈసారి ఆదిరెడ్డి వాసు గెలుపు స్పష్టంగా కనపడుతుంది.
స్పష్టంగా కనిపిస్తుంది.
దీనికి కూడా మనం ఒక చిన్న ఈక్వేషన్ ఏంటంటే, లాస్ట్ టైం జరిగినటువంటి రాజమండ్రి సిటీలో ఆదిరెడ్డి భవానీ పోటీ చేసినప్పుడు 83,000 ఓట్లు రావటం జరిగింది.
అవును సార్.
అక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ రౌతు సూర్యప్రకాష్ రావు ఆయన గతంలో ఎమ్మెల్యేగా చేశారు, ఆయన కంటెస్ట్ చేశారు, ఆయనకి 53,000 వచ్చినాయి.
సూర్యప్రకాష్ రావు గారు. అవునండి,
అంటే 30,000 ఓట్లు మెజారిటీతోటి ఆదిరెడ్డి భవానీ గెలిచారు.
భవానీ గెలిచాడు. యా సార్.
అక్కడ జనసేన పార్టీ నుంచి ఏ సత్యనారాయణ, ఆకుల సత్యనారాయణ ఆయన పోటీ చేశారు జనసేన పార్టీ నుంచి, ఆయనకి 23,000 ఓట్లు వచ్చినాయి.
అత్తి సత్య. యా 23,000 ఓట్లు.
అంటే టీడీపీ జనసేన ఓట్లు కలిపితే 1,06,000 ఓట్లు, అంటే 53,000 ఓట్లు పైన గెలిచేటువంటి అవకాశం లాస్ట్ టైమే ఉంది.
అవును, టీడీపీ గెలిచే అవకాశం ఉంది. యా సార్.
ఇప్పుడు కూడా మరలా ఇచ్చారు కాబట్టి మార్గాని భరత్రామ్ ఓటమి తప్పదు అనేటువంటిది కనపడుతుంది.
అవును సార్. యా
సరే, దీంతో పాటు ఇక అక్కడ లోకల్గా ఉన్నటువంటి
రాజమండ్రి రూరల్.